నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. వెలగానే నరసింహులు, ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే కనుక, చాలామంది హైకోర్టుకి అప్రోచ్ అయ్యేవాళ్ళు పర్టికులర్గా హైకోర్టులో ఏదైనా సరే నైంటీ పర్సెంట్ ఆఫ్ the కేసులలో రిట్ పిటిషన్స్లో కొన్ని వేల రిట్ పిటిషన్స్ పడుతుంటాయి ఇయర్లీ. అందులో కాజ్ ఆఫ్ యాక్షన్ అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the కేసులలో కాజ్ ఆఫ్ యాక్షన్ ఎట్లుంటుందంటే, మీరు అర్జీ పెట్టుకోవాలి. ఏదైనా సరే ప్రభుత్వ అధికారులు పలానా పని నాకు చేయలేదని చెప్పి మీరు అర్జీ పెట్టినప్పుడు ఆ అర్జీని బేస్ చేసుకుని హైకోర్టు మీ యొక్క రైట్స్ వైలేట్ అయినాయి, వాళ్ళు చేయలేదు కాబట్టి డైరెక్షన్స్ ఇస్తుంటారు. ఈ అర్జీని తొందరగా డిసైడ్ చేయండి, ఈ పని ఇలా చేయండి అని చెప్పి ఎక్కువ పర్సెంట్ కేసులలోనే రిప్రజెంటేషన్ బేస్ చేసుకొని హైకోర్టులు రిట్లు ఉంటాయి. వాటిలో జరిగేది ఏంటంటే, చాలామంది దగ్గర మనం గమనించింది ఏంటంటే, అంటే మా దగ్గరికి వచ్చే క్లయింట్లో కానీ మేము చూసింది ఏంటంటే కనుక, ఆ అర్జీ విషయంలో చే చేసే పొరపాటు ఏంటంటే, బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే అర్జీని ఎప్పుడైనా సరే చేత్తో రాయటం అనేది, హ్యాండ్ రైటింగ్ చేయడం అనేది కరెక్ట్ అడ్వైజ్ కాదు. ఎందుకంటే ఒక్కో రైటింగ్ ఒక విధంగా ఉంటుంది, సరిగ్గా అర్థం కాదు కోర్టుకి. దానికోసం అని చెప్పి కోర్టు ఏమడుగుతుందంటే నీట్ కాపీ టైప్ చేయమంటుంది. మళ్ళీ తెలుగులో ఉన్నా కానీ మళ్ళీ నీట్ కాపీ టైప్ చేయాల్సి వస్తుంది. అది ఒకటి పొరపాటు. రెండోది వచ్చేసి అర్జీలో రాయవలసిన విశేషాలు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. అంటే కోర్టుకు రావాల్సిన విషయంలోనే అని కాదు, ఎప్పుడైనా సరే మీరు అర్జీ మూవ్ చేయాలనుకుంటే కనుక, మీకు ఏదైనా పని చేయించుకోవాలి గవర్నమెంట్ సంస్థల దగ్గర అనుకుంటే కనుక, మీరు అర్జీలో పొందుపరచిన విషయాలు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏమి అడగాలి, స్టార్టింగ్లో సబ్జెక్ట్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేసుకుంటే కనుక అర్జీ అంతా చదువుకున్నాక సబ్జెక్ట్ చదవగానే అర్థమవుతుంది. అదొకటి. రెండోది వచ్చేసి కింద ప్రేయర్లో చాలామంది స్టోరీ అంతా రాసి కన్క్లూజన్లో దేవరి వారిని న్యాయం చేయాల్సింది ప్రార్థిస్తున్నాను అంటారు. న్యాయం చేయవలసింది ప్రార్థిస్తున్నాను అన్నది అది కాదు, న్యాయం కానీ లేకుంటే ధర్మం కానీ ఇది కాదు అడగాల్సింది. మీకు ఏమి కావాలనేది ఒక మూడు లైన్ల కింద రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు పట్టాదారు పాస్బుక్స్ ఇష్యూ చేయాలనుకోండి, కావున పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేయాల్సింది ప్రార్థిస్తున్నాను అంటే పట్టాదారు పాస్బుక్ సంబంధించి వేరే అప్లికేషన్ ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్, అది వేరే ప్రొసీజరు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏదైనా సరే మీకు నేచర్ ఆఫ్ వర్క్ కావాలనుకున్నప్పుడు ఆ దానికి సంబంధించిన ప్లీడింగ్స్ అంతా రాస్తూ చివరిలో one or two lines or three lines ఒక ప్రేయర్ లాగా రాయాలి. కోర్టు భాషలో ఏమంటారంటే దాన్ని ప్రేయర్ అంటారు. ఆ ప్రేయర్ అనేది ఆపరేటివ్ పోర్షన్ లాగా కింద రెండు లైన్లలో ఫలానా పని నాకు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను, ఈ విధంగా చేయవలసింది ప్రార్థిస్తున్నాను అని చెప్పి మీరు ఆ కన్క్లూజన్ లైన్ అనేది చాలా మ్యాండేటరీ. ఇలా ఉండటం వల్ల పైన సబ్జెక్టు, కింద వచ్చేసి ప్రేయరు, మధ్యలో కంటెంట్లో ఖచ్చితంగా పొందుపరచిన డేట్లు కానీ, లేకుంటే కనుక ఈవెంట్స్ కానీ, లేకుంటే ల్యాండ్ సంబంధించిన సర్వే నెంబర్స్ కానీ, లేకుంటే ఓనర్ డీటెయిల్స్ కానీ, లేకుంటే కనుక మీరు ఎవరి గురించి అయినా రాయాలనుకుంటే అలిగేషన్స్ కానీ, ఇటువంటి క్లారిటీగా రాయాలి. క్లారిటీగా రాసి most probably ninety percent of the కేసుల్లో హ్యాండ్ రైటింగ్ లేకుండా చూసుకోవాలి. టైపింగ్ చేస్తే కనుక చాలా బెస్ట్ అడ్వైజ్. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే అధికారులకి అర్థమయ్యే విషయంలో కూడా చాలా ఈజీ అవుతుంది. అండ్ ఫర్దర్ మోర్, ఇవాళ రేపు చాలామంది గ్రీవెన్స్.